హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వీడియో ఉమెన్ అండ్ మెన్ ఇద్దరికీ యూస్ అవుతుంది. ఎవరిలో అయితే బాగా పింపుల్ మార్క్స్ కానీ ఏషియన్ మార్క్స్, పిగ్మెంటేషన్ ఇలా బాధపడే వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో. కొంతమందిలో ఈ పింపుల్ సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి పింపుల్ వచ్చేసి ఆ పింపుల్ వచ్చిన చోట మార్క్ కూడా పడుతూ ఉంటుంది. సో వాళ్ళు వచ్చేసి ఆయిల్ ఫుడ్, స్వీట్స్ తినడం వల్ల వస్తుందని చాలా వరకు అవాయిడ్ చేస్తూ ఉంటారు. అయినా సరే ఈ సమస్య అయితే అస్సలు తగ్గదు, మళ్ళీ పింపుల్స్ వస్తూనే ఉంటాయి. అదేంటి అంటే మనం డైలీ చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మన ఫేస్ పైన బ్యాక్టీరియా వచ్చేసి పింపుల్స్, పిగ్మెంటేషన్, ఏషియన్ మార్క్స్కి ఇవన్నిటికీ కారణమవుతుంది. సో మనం డైలీ చేసే ఆ చిన్న చిన్న మిస్టేక్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. స్క్రబ్బింగ్ మనలో చాలామంది ప్రతిరోజు స్క్రబ్ చేస్తూ ఉంటాము. మన నోస్ పైన బ్లాక్ హెడ్స్ ఉంటాయనో, మన లిప్ చుట్టూ, సో మనం ప్రతిరోజు స్క్రబ్ చేస్తూ ఉంటాం కదా. ఇదైతే చాలా పెద్ద మిస్టేక్ ఫ్రెండ్స్. ఎందుకు అంటే మనం ప్రతిరోజు స్క్రబ్ చేయడం వల్ల మన ఫేస్ చాలా రఫ్గా అయిపోతుంది, ర్యాషెస్ వస్తూ ఉంటాయి. మనం స్క్రబ్ ఓన్లీ వీక్లీ 2 టైమ్స్ మాత్రమే యూస్ చేయాలి. వీక్లీ వన్స్ యూస్ చేసినా బెటర్. అది ప్రాపర్ వేలో యూస్ చేయడం వల్ల మనకు రిజల్ట్ ఉంటుంది. కానీ ప్రతిరోజు స్క్రబ్ యూస్ చేయడం వల్ల కొత్తలో కొంచెం బ్రైట్నింగ్గా అనిపించినా సరే తర్వాత వచ్చేసి మన ఫేస్ రఫ్గా తయారవుతుంది. సో ప్రతిరోజు స్క్రబ్ చేసుకునే అలవాటు ఉంటే వెంటనే మానేయండి ఫ్రెండ్స్. ఇది మన ఫేస్కి చాలా మంచిది. మిస్టేక్ వచ్చేసి ఫోన్ ఫ్రెండ్స్. ఫోన్ మనం ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తూ ఉంటాం కదా, వ్యాలెట్లో, పాకెట్లో, కిచెన్లో, డైనింగ్ టేబుల్ పైన, కింద, వేర్ not. So మనకి కాల్ వచ్చినప్పుడు వెంటనే ఈ ఫోన్ తీసుకొని ఇలా మన ఫేస్ పైన పెట్టి ఆన్సర్ చేస్తూ ఉంటాము. అప్పుడు ఫోన్ పైన ఉన్న బ్యాక్టీరియా అంతా మన ఫేస్ పైకి వచ్చేసి మన ఫేస్ పైన పిగ్మెంటేషన్ కానీ బ్యాక్టీరియా వచ్చేస్తుంది. సో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మీరు ఫోన్ ఆన్సర్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇయర్ ఫోన్స్ యూస్ చేయండి. అలాగే వీక్లీ 2 టైమ్స్ అయినా సరే ఫోన్ని క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. మేజర్ మిస్టేక్ వచ్చేసి నైట్ టైం ఫేస్ వాష్ చేసుకోకుండా పడుకోవడం ఫ్రెండ్స్. ఒక్కసారి ఆలోచించండి, మనం బయటకు వెళ్తూ ఉంటాం డేలో, బయట ఎంత పొల్యూషన్ ఉంటుంది, అలాగే ఇండ్లు క్లీన్ చేస్తాము, డస్ట్, కిచెన్లో వర్క్ చేస్తూ ఉంటాము. ఇదంతా మన ఫేస్ పైన పొల్యూషన్, డస్ట్ ఇలాగే పెట్టుకొని నైట్ మనం పడుకోవడం వల్ల, నిద్రపోవడం వల్ల మనం నైట్ నిద్రపోయినప్పుడు మన బాడీ, మన మైండ్ వీటన్నిటితో పాటు మన ఫేస్ కూడా రిఫ్రెష్ అవుతుంది కదా. సో ఇంత డస్ట్, ఇంత పొల్యూషన్ పెట్టుకోవడం వల్ల మనకి పింపుల్స్ కానీ, పింపుల్ మార్క్స్ అండ్ మొహం పైన పిగ్మెంటేషన్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా మీరు నైట్ టైం ఫేస్ వాష్ చేసుకొని అలాగే మంచి మాయిశ్చరైజర్స్ క్రీమ్ యూస్ చేయడం వల్ల మన ఫేస్ మార్నింగ్ కల్లా చాలా గ్లోగా ఉంటుంది. మీలో నైట్ ఫేస్ వాష్ చేసుకునే అలవాటు లేకపోతే ఇప్పటి నుంచైనా అలవాటు చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే చాలా మంచి హ్యాబిట్. సో ఫేస్ క్లీన్గా ఉంటుంది అండ్ ఫేస్ పైన పింపుల్స్ కానీ, పిగ్మెంటేషన్ కానీ, ఏషియన్ మార్క్ కానీ ఇలా వచ్చే ఛాన్సెస్ అయితే చాలా వరకు ఉండదు. సో మీరు నైట్ స్కిన్ కేర్ రొటీన్ మాత్రం అసలు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇంకొకటి వచ్చేసి ఫేస్ ప్యాక్. మనం ప్రతిరోజు ఫేస్ ప్యాక్ వేసుకుంటూ ఉంటాం కదా, అదైతే చాలా అంటే చాలా పెద్ద మిస్టేక్ తెలుసా. ప్రతిరోజు ఫేస్ ప్యాక్ అసలు వేసుకోకూడదు. సో ఫేస్ ప్యాక్ వేసుకొని వేసుకుని తర్వాత అసలు ఆ రిజల్ట్ కూడా మన ఫేస్ పైన కనిపించదు. సో మనము వీక్లీ వన్స్ ఫేస్ ప్యాక్ వేసుకుంటే సరిపోతుంది, లేదా ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు ఫేస్ ప్యాక్ వేసుకుంటే సరిపోతుంది. అది కూడా కెమికల్ ఫేస్ ప్యాక్స్ సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి. న్యాచురల్ ఫేస్ ప్యాక్స్ వల్ల ఫేస్ చాలా గ్లోయింగ్గా తయారవుతుంది. నిజంగా నమ్మండి. మన ఇంట్లో దొరికే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ యూస్ చేసుకొని and fruits facials, fruits face pack ఎంత మంచి రిజల్ట్స్ ఇస్తాయో తెలుసా. సో ఖర్చు కూడా అస్సలు ఉండదు అండ్ మన ఫేస్ చాలా హెల్తీగా ఉంటుంది. తొందరగా ర్యాషెస్ కానీ పింపుల్స్ కానీ వచ్చే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. ఇప్పుడు కెమికల్స్లో మనకి ఏది పడుతుందో ఏది పడదో తెలియదు కదా, కానీ ఫ్రూట్స్ కానివ్వండి, మన ఇంట్లో దొరికే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ అయితే అవన్నీ మన ఫేస్కి పడతాయండి. మనం banana, papaya, grapes, carrot, beetroot ఇలా ఎన్ని, ఒక్కటి కాదండి, ఎన్ని యూజ్ చేసుకొని మన ఫేస్ ప్యాక్స్ వేసుకోవచ్చు తెలుసా. ఇవన్నీ కూడా నేను ఫర్దర్ వీడియోలో చూపిస్తాను. వీటి వల్ల వచ్చేసి ఫేస్ వచ్చేసి చాలా గ్లోయింగ్గా ఉంటుంది అండ్ చాలా రోజులు ఉంటుంది. మనం ఈ బయట ఆర్టిఫిషియల్ ఫేస్ ప్యాక్స్ ఇవి వాడుతూ ఉంటాం కదా, దానివల్ల వెంటనే గ్లో వచ్చిన తర్వాత తర్వాత అనేసి ఫేస్ వచ్చేసి నిర్జీవంగా తయారవుతుంది. తర్వాత వాడినప్పుడు కూడా అంత గ్లోయింగ్గా అనిపించదు. సో తొందరగా ఫేస్ అనేది ముదురుగా అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఏంటి అంటే ప్రతిరోజు ఫేస్ ప్యాక్ వేసుకునే అలవాటు ఉంటే ఇది వెంటనే మానేయండి. వచ్చేసి పిల్లో కవర్స్. మనం నైట్ ఫేస్ వాష్ చేసుకొని మంచి మాయిశ్చరైజర్స్ అప్లై చేసుకొని ఒక్కొక్కసారి మన పిల్లో కవరే మనకు నీట్గా ఉండదు. సో అలాంటప్పుడు ఆ పిల్లో కవర్ మీద ఉన్న డస్ట్ అంతా మన ఫేస్ పై వచ్చేస్తుంది. సో అలాంటప్పుడు కూడా మన ఫేస్ పైన బ్యాక్టీరియా వచ్చేసి పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి పిల్లో కవర్స్ వీక్లీ 2 టైమ్స్ ఖచ్చితంగా చేంజ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వాష్ చేయండి, వాటిని శుభ్రంగా పెట్టుకోండి. మనం పడుకునే ప్లేస్ చాలా శుభ్రంగా ఉండాలి. సో అప్పుడు మన ఫేస్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. సో ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మీ ఫేస్ని పింపుల్స్ రాకుండా ఏషియన్ మార్క్స్ నుంచి అండ్ పిగ్మెంటేషన్ నుంచి బ్లాక్ స్పాట్స్ ఉంటాయి కదా, వాటన్నిటి నుంచి మనం కాపాడుకోవచ్చు. అంటే మనం తీసుకునే కేర్తో పాటు అడిషనల్గా ఈ కేర్ తీసుకుంటే నిజంగా రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందే అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా ఫర్దర్ నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. అండ్ నెక్స్ట్ నేను హోమ్ మేడ్ ఫేస్ ప్యాక్స్ గురించి వీడియోస్ చేస్తాను. అండ్ చాలామంది నన్ను అడుగుతున్నారు అండర్ ఐ డార్క్ సర్కిల్స్కు ఏమైనా టిప్స్ చెప్పండి అని. నాకు కూడా బాగా వచ్చాయండి. పాపతో నైట్ సరిగా నిద్ర ఉండట్లేదు కదా, సో నేను ఆ వీడియో కూడా చేస్తాను.